ఇలా అప్పుడప్పుడు నేను జామాకులతో పాటు కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్స్తో కషాయం తీసుకుంటాను. హాయ్ అండి, ఈరోజు మీకు ఈ మెంతులు కానీ కొత్తిమీర కానీ పడిపోకుండా ఎలా వేసుకోవాలో ఇప్పుడు చెప్తా మీకు. ఇది బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ మెథడ్ని. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. దీనికోసం చూడండి, ఇలాంటి ఐస్ క్రీమ్ చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి కదా, వేస్ట్ బాక్సులు, అవి తీసుకోవాలి. పెద్ద పాటలు వేస్తే పడిపోతుందని నేను ఈ విధంగా ట్రై చేస్తానండి. ఇదైతే అస్సలు పడిపోనే పడిపోవండి. ఇది చూడండి ఎంత బాగా ఫ్రెష్గా వచ్చిందో. ఇవన్నీ అవే. ఈ ధనియాలు కూడా అండి, కొత్తిమీర కూడా మనం ఈజీగా ఇంట్లో పెంచుకోవచ్చు. ఈ మెంతులు కానీ కొత్తిమీర కానీ పడిపోకుండా ఈజీగా ఎలా పెంచుకోవాలో నేను చెప్తాను. మీరు కూడా మెంతికూర కొత్తిమీరని ఈజీగా ఇంట్లో ఇలా పెంచుకోవాలనుకుంటే నేను చెప్పినట్టు చేయండి. మీకు 100% గ్యారంటీగా ఈ విధంగా వస్తాయండి. దీనికోసం మీరు పెద్ద కంటైనర్స్ అస్సలు యూజ్ చేయొద్దు. ఈ విధంగా చిన్న చిన్న వాటిల్లో వేయండి, చాలా బాగా వస్తుందండి. నేను కన్ఫామ్గా చెప్తున్నానండి, నేను చెప్పినట్టు చేయండి, మీకు 100% జర్మినేట్ అవుతాయి. ఇది చూడండి ఎంత గ్రీనిష్గా ఫ్రెష్గా వచ్చాయో. ఇవి ఆవాలండి. ఇది చూడండి ధనియాలు, కొత్తిమీర ఇవి. చూడండి మెంతి కూర అండి. ఇది ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా మెంతికూర పెంచుకునేదానికి నేను షాప్లో ఉండే హై క్వాలిటీ మెంతులు సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ ధనియాలు హైబ్రిడ్వి, ఇవి గార్డెన్ మీటప్పుడు మా ఫ్రెండ్ తెచ్చిచ్చారు. ఇవి చాలా బాగా జర్మినేట్ అవుతున్నాయి. ఇవి మనం సీడ్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇలా హై క్వాలిటీ ఉండే సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి ధనియాలు నైట్ నానబెట్టుకున్నాను. ఇవి కొంచెం క్రష్ చేస్తే బద్దగా పగలుతాయి. అప్పుడు దీన్ని నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెండు బద్దలు అయ్యేటట్టు కర్రతో కానీ దేనితో అయినా కానీ లైట్గా క్రష్ చేయాలి. మెంతులు కూడా నానబెట్టుకున్నానండి నైట్ అంతా. ఇలా నైట్ నానబెట్టేదానికి టైం లేకపోతే ఈ ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు నానబెట్టేసేయండి. అప్పుడు ఈవినింగ్ అంతా నానిపోతాయి. అప్పుడు ఈవినింగ్ అని వేసేసుకోవచ్చు మనం. అప్పుడు బాగా స్ప్రౌట్స్ వచ్చేస్తాయండి ఈజీగా. వీటిని మినిమం 6 to 8 hours ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను పెంచిన విధంగా మీరు కూడా మైక్రోగ్రీన్స్ పెంచుకోవాలనుకుంటే చిన్న కంటైనర్స్ సెలెక్ట్ చేసుకోండి. వీటిలో స్పేస్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం వేసే సీడ్స్ చాలా దగ్గరగా వేస్తే అస్సలు పడిపోయే ఛాన్సే ఉండదు. దీనికోసం ఇది చూడండి, ఇలాంటి బాక్సులు తీసుకున్నాను. ఇవైతే ఈజీగా వస్తాయండి మనకి పడిపోకుండా. అంటే బిగినర్స్ కోసం ఇది చెప్పడం నేను. దీనికి చూడండి ఇట్లా హోల్స్ వేసుకున్నాను.
దీనికి ఇలా ఏదైనా ఈ హోల్స్కి ఏదైనా పెట్టుకోవాలండి అడ్డుగా.
కోసం నేను కొబ్బరి పీచు కానీ, పెంకులు కానీ, కొబ్బరి చిప్పలు కానీ వాడతాను. ఇప్పుడు మనం వేసిన సీడ్స్ అన్ని జర్మినేట్ అవుతాయి కదండి, ఆ స్టేజ్లో మనం వాటర్ ఇస్తుంటాము. అలాంటప్పుడు ఒక్కోసారి ఇవన్నీ కుళ్ళిపోతుంటాయండి. అలా కుళ్ళిపోకుండా పడిపోకుండా దానికి ఇలా డ్రైన్ హోల్స్ పెట్టాలి.
మట్టి వేసేస్తున్నాను. ఆల్రెడీ నేను పాటింగ్ మిక్స్ చేసి పెట్టున్నాను కదా, అది వేస్తున్నానండి. ఇలా పొడి పొడిగా ఉండే మట్టి అయితే బాగా పడిపోకుండా ఉంటాయి.
ఆకుకూరలు వేసేదానికి నేను సాయిల్ మిక్స్లో కోకోపిట్ వాడలేదు. దీనికి బదులు నేను సాయిల్ మిక్స్లో కౌడంగ్తో పాటు వేపపిండి, వరిపొట్టు, కొంచెం ఇసుక వేసానండి. ఇలా ముందుగానే సాయిల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను.
దీనికి కూడా హోల్స్ వేస్తున్నాను చూడండి. దీనికి టెంకాయ చిప్ప పెట్టేస్తాను.
ఇప్పుడు ఈ కంటైనర్లో అంగుళం గ్యాప్ ఇచ్చి సాయిల్ ఫిల్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు నేను వేసే సాయిల్ చాలా లూజ్గా రిచ్గా ఉందండి. ఇలా మన హెల్తీగా ఉండే సాయిల్ తీసుకోవాలి. పాత మట్టి అయితే లూజ్గా చేసుకోవాలండి.
ఇప్పుడు బాగా తడుపుకుంటున్నానండి. ఇలా బాగా వాటరింగ్ చేయాలా.
ఫస్ట్ మనం ఇలా సాయిల్ అంతా వాటరింగ్ చేసుకోవాలండి. ఇలా వాటరింగ్ చేయడం వల్ల సాయిల్లో ఉండే ఎయిర్ గ్యాప్స్ అంతా ఫిల్ అవుతాయి. సో మనం సీడ్స్ వేసినప్పుడు అడుక్కు వెళ్లకుండా పైనే ఉండి బాగా స్ప్రౌటింగ్ అవుతుందండి.
ఇప్పుడు ఈ గెరిటితో నానబెట్టానండి మెంతులు. ఇవి చూడండి ఎన్ని అయ్యాయో. ఇవి నైటే నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేస్తానండి మెంతుల్ని. చిక్కగా వేయాలి, అప్పుడే పడిపోకుండా ఉంటాయి.
మా ఇంటి దగ్గర వర్క్ జరుగుతుందండి, అందుకని సౌండ్స్ అప్పుడప్పుడు డిస్టర్బెన్స్గా ఉంది.
చూడండి గ్యాప్ లేకుండా చిక్కగా వేసుకున్నాను.
ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఉంటే 100 గ్రాముల మెంతుల ప్యాకెట్ని 5 సార్లు వేసుకోవచ్చండి. ఇలా ఇంట్లో మనం రెడీ చేసుకుంటే కాస్ట్ వైజ్గా మనకు చాలా తక్కువ పడుతుంది, ప్లస్ హైజీనిక్గా కూడా ఉంటుందండి.
ఇప్పుడు దీనిపైన పొడి మట్టి చల్లాలండి.
మీ దగ్గర కోకోపిట్ ఉన్నా దాన్ని కూడా మట్టి బదులు ఈ విధంగా పల్చగా వేసుకోవచ్చు.
ఇప్పుడు దీనిపైన కూడా పొడి మట్టి వేస్తున్నాను.
ఇలా ధనియాలు అయితే మెంతుల్లాగా చిక్కగా వేయబడలేదు, కొంచెం పల్చగా వేసుకుంటే సరిపోద్ది.
ఇలా మట్టి అయితే కప్పేసి వాటర్ చల్లాలండి.
ఇప్పుడు నేను మెంతులు వేసాను కదా, 3 డేస్కి ఇలా వచ్చేయండి.
వీటికి కానీ వాటర్ ఇవ్వాలంటే ఇదో ఈ సైడ్ నుంచి ఇవ్వాలి. ఇలా కొంచెం కొంచెం ఇస్తే చాలు.
ఈ స్టేజ్ నుంచి వాటర్ చాలా కేర్ఫుల్గా ఇవ్వాలి. వర్షాకాలము చలికాలం అయితే డైలీ వాటర్ ఇవ్వని అవసరం లేదండి. ఎండాకాలం అయితే త్వరగా డ్రై అయిపోతాయి కాబట్టి దాంట్లో మాయిశ్చర్ ఎంత ఉందో చూసుకొని ఇవ్వాలి.
కొంచెం కేర్ఫుల్గా ఇట్లా చేతికి తీసుకొని ఇట్లా చిలకరించాలండి. చూసారు కదా, ఈ సైడ్ నుంచి ఇట్లా కొంచెం ఇవ్వాలి.
అది సెమీ షేడ్లో పెట్టాలి, ఎక్కువ ఎండలో పెట్టకూడదు, ఎక్కువ వర్షంలో పెట్టకూడదు. 3 డేస్కి ఇలా వచ్చాయి చూడండి. ఇలా చిన్న చిన్న వాటిల్లో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదంతా 7 డేస్కి వచ్చిందండి, అంటే 1 వీక్ పట్టింది ఇది. దానికన్నా ముందు వేసాను, ఇది ఎక్కువ గుబురుగా వచ్చింది.
ఇప్పుడు చూపించేది అయితే 10 డేస్ అయిందండి వేసి. ఇది కూడా చాలా బాగా వచ్చింది చూడండి.
ఇది చూసారు కదా,
ధనియాలు నానబెట్టి వేసాం కాబట్టి 5 డేస్కి అంతా త్వరగా ఈ విధంగా వచ్చాయండి స్ప్రౌట్స్. నెక్స్ట్ ఇవి 10 డేస్కి ఇలా చిక్కగా బాగా ఫ్రెష్గా వచ్చాయి చూడండి. మెంతులు అయితే మనం చిక్కగా వేసుకోవాలి, ధనియాలు పల్చగా వేసుకున్నా ఇలా చిక్కగా వచ్చేస్తాయండి.
మెంతులు వచ్చేది కొంచెం ఫాస్ట్గా వస్తాయి, కొత్తిమీర మటుకు చాలా లేట్గా వస్తుందండి.
ఇవి 18 to 20 days నుంచి పక్కన ఆకులు కూడా స్టార్ట్ అవుతాయి. ఇవి చూడండి, పక్క పక్కన సన్నగా ఆకులు వస్తున్నాయి. ఇలా మనం 3 to 4 days gap ఇచ్చి సీడ్స్ వేసుకుంటే మనకి రెగ్యులర్గా ఇంట్లోనే ఆకుకూరలు తీసుకోవచ్చు మనం.
చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఎంత గ్రీనిష్గా. ఈ స్టేజ్లో మనం కట్ చేసుకోవచ్చు అండి, కర్రీకి వాడుకోవచ్చు, ఇలా తినేయచ్చు కూడా. మనం అలాగే ఇంట్లోనే ఆర్గానిక్గా పండించుకుంటాం కాబట్టి డైరెక్ట్గా అలాగే జ్యూసుల్లో కానీ సలాడ్స్లో కానీ వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు చూడండి ఈ మెంతి కూర చూడండి, ఇది 10 డేస్కి ఇంత బాగా వచ్చేస్తుంది చూడండి. పక్కన ఆకులు కూడా వచ్చాయి. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేసుకోవచ్చు.
మెంతికూరని ఈ స్టేజ్లో కానీ ఇంకొంచెం ముందుగా అయినా హార్వెస్ట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా లేట్ అయితే బాగా కొంచెం టేస్ట్ మారిపోద్ది. సో ఈ వీడియో మీలో చాలామందికి యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిస్ కాకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అలా మీ సపోర్ట్తో నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా నేను మంచి వీడియోస్ చేయగలుగుతానండి. కాబట్టి అందరు ఖర్చు తక్కువతో ఈ విధంగా ఆర్గానిక్గా ఆకుకూరలన్నీ పండించుకొని టేస్టీగా హెల్తీగా ఫుడ్ తినాలని కోరుకుంటున్నాను. మనం మన దగ్గర ఉండే సీడ్స్ని ఒకేసారి వేసుకోకూడదండి. మనం వారానికి ఎన్నిసార్లు ఆకుకూరలు తీసుకుంటామో దాన్ని బట్టి ప్లానింగ్గా ఈ సీడ్స్ వేసుకోవాలి. అప్పుడు మనకి రెగ్యులర్గా ఆకుకూరలు ఉంటాయండి. ఇలా మనం చిన్న బాక్సుల్లో కొత్తిమీరని మెంతికూరని పడిపోకుండా ఈజీగా పెంచుకోవచ్చండి. ఈ వీడియోలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. బాయ్ అండి, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇవి చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇవి అస్సలు పడిపోవు, కానీ వాటర్ ఇచ్చేటప్పుడు మటుకు కేర్ఫుల్గా ఇవ్వాలి.